Praise the Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం, అద్దరికి పోవుదము. మార్కు 4:35. క్రీస్తు ఆజ్ఞ మేరకే మనం సముద్రాన్ని దాటుతున్నప్పటికీ తుఫానులు రావు అని అనుకోకూడదు. ఆ శిష్యులు క్రీస్తు ఆజ్ఞాపిస్తేనే అద్దరికి పోవటానికి సమకట్టారు. మహాప్రచండమైన తుఫాను వాళ్ళని చుట్టుముట్టి దాదాపు నావ బోల్తా కొట్టే వరకు వచ్చింది. అందుకని క్రీస్తుకి మొరపెట్టారు. మన వేదనల్లో క్రీస్తు ప్రత్యక్షమవటం ఆలస్యమవుతూ ఉంటే అది మన విశ్వాసం పరీక్షకు గురై ఇంకా దృఢపడటానికే, మన ప్రార్థనలు ఇంకా తీవ్రతరం కావడానికే, విడుదల కోసం మన తాపత్రయం ఇంకా ఇంకా ఎక్కువ కావడానికే. ఆమెన్.